ఎప్పుడో ఈవినింగ్ 5కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము ఖమ్మము. కానీ కాసేపు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, కాసేపు మా అమ్మ వాళ్ళ ఇంట్లో, ఇంకా కాసేపు చేనుకి వెళ్ళొచ్చాము. టైం మొత్తం తెలియకుండానే అయిపోయింది. ఎలాగో లేట్ అయిపోయింది కదా, ఇంకా ఈ టైంలో ఖమ్మం వెళ్ళి ఏం వంట చేసుకొని తింటారు, నేను వంట ప్రిపేర్ చేస్తాను తినేసి వెళ్ళండి అన్నారు మా అత్తయ్య. సరే అని భోజనం చేసి స్టార్ట్ అయ్యేసరికి టైం అయితే 7 దాటిపోయింది. ఇంతకుముందు ఈవినింగ్ 7 అంటే టైము అయ్యో తక్కువే అయిందిగా అనుకునే వాళ్ళం, కానీ మొన్న అర్థమైంది నాకు టైం 7 అయింది, కానీ చలి మాత్రం బీభత్సంగా ఉంది. నాకేమో ఏదో చున్నీ దగ్గర ఉంది కాబట్టి చున్నీ కప్పుకున్నాను, అయినా చలేమన్నా ఆగిద్దా, కొంచెం బెటర్. కానీ మా వారు హెల్మెట్ కూడా తెచ్చుకోలేదు. ముందు నుంచి వచ్చే చల్లటి గాలికి మా వారు వణికిపోతున్నారు పాపం. మా ఊరు దగ్గర నుంచి హైవే రోడ్డు ఎక్కే వరకు బాగా చలిగా ఉంది, ఎందుకంటే అక్కడ మొత్తం పంట పొలాలే కదా, ఇంకా బాగా చల్లగా ఉంటుంది. ఇంకా హైవే ఎక్కాక కొంచెం బెటర్. అమ్మయ్య ఇంటికైతే వచ్చేసాం. మా వారు ఎందుకు నవ్వుతున్నారో తెలుసా, వచ్చేటప్పుడు కీ పోయింది, ఇక ఇంటికి వెళ్ళగానే తాళం పగలగొట్టడమే అన్నారు. మా వారితో 2 తిట్లు కూడా తిన్నాను. ఎందుకో తెలుసా, మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఇంటికి లాక్ వేసింది నేనే, కానీ కీ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. ఆ కీ మా వారికి దొరికింది. ఇంటికి వచ్చే వరకు కీ పోగొట్టావని తిట్టారు నన్ను. తిట్లు తిన్నా ఏం కాదు, కీ అయితే దొరికిందిగా, అది హ్యాపీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.